మా బాగున్నారా?
బాగున్నా అక్క, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో మన అడ్రస్ చెప్దామా?
మా షాప్ వచ్చేసి Beauty World, Reliance petrol bunk opposite, A one car showroom, A one car showroom opposite నా షాపు బ్యూటీ వరల్డ్.
ఓకే ఓకే మనది వచ్చేసరికి ఫోర్త్ వీడియో, కానీ మొత్తానికి చాలా గ్యాప్ అయితే వచ్చింది అక్క.
అమరా ఫోర్త్. అవును,
అసలు ఏంటి వాళ్ళ కలెక్షన్ ఏం తీసుకొచ్చేసావు?
టాప్స్, ఓన్లీ టాప్స్ తెచ్చాను.
టాప్స్ తీసుకొచ్చేసారా? ఓకే, సో మనం ఎప్పుడు వీడియో పెట్టినా కూడా రిటైల్ వీడియోనండి, మీరు సింగిల్ గా కూడా తీసుకోవచ్చు అనమాట. బ్యూటీ వరల్డ్ అనమాట, మన గుంటూరులో అయితే ఉంటుంది షాప్ అనేది. విజయవాడ నుంచి వచ్చే వాళ్ళకి దగ్గరగానే ఇక్కడ ఉంటుంది అనమాట. గుంటూరు నుంచి రైల్వే స్టేషన్ నుంచి దగ్గరగానే ఉంటుంది.
కాకాని రోడ్డు,
కాకాని రోడ్ అయితే వస్తుంది అనమాట. ఇది main circle.
Kakani road Reliance petrol bunk అమ్మ.
ఓకే, ఇది మెయిన్ సర్కిల్, అందరికి ఐడియా ఉంటుంది. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ డిజైన్ ఏంటక్క ఇది వచ్చేసరికి?
టాప్స్ అమ్మా. ఇది వెస్టర్న్, ఇది క్రేజ్ తగ్గట్లేదు. ఇది టాప్ వచ్చేసి ఎల్ సైజు, ఎల్ సైజ్ వస్తుంది.
ఎల్ సైజ్ వస్తుంది అనమాట. ఓకే, రెగ్యులర్ గా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం.
ఫుల్ వర్క్
మీకు వచ్చేసరికి రెగ్యులర్ సైజ్ అండి, ఎల్ సైజ్ అయితే వస్తుంది అనమాట. వీటికైతే మొత్తం వెస్టర్న్ లో ఈ డిజైన్ కి బాగా క్రేజ్ అయితే ఉంది. మొత్తం కూడా ఎలాస్టెడ్ అయితే వస్తుంది. ఒకసారి స్ట్రెచబుల్ చేయక ఇది వచ్చేసరికి ఎలాస్టెడ్. ఓకే, హ్యాండ్స్ కూడా వచ్చేసరికి మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చి దీనికి కూడా మనకి స్ట్రెచబుల్ అయితే ఉంటుందన్నమాట. కలర్ చూడండి, మంచి గ్రీన్ కలర్. వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. Yellow and blue colour and lavender colour. Price ఎంత పడుతుంది అక్క ఇది వచ్చేసరికి?
టూ ఎయిటీ అమ్మ.
టూ ఎయిటీ రూపీస్ ప్రైస్ అయితే పడుతుందండి. ఇదిగోండి మనకి డ్రెస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చెప్పేది కూడా సింగిల్ ప్రైజే చెప్తున్నాము. సో మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. మీకు ఏ డ్రెస్ కావాలన్నా టిక్ చేసి వాట్సాప్ చేయొచ్చు. నెక్స్ట్ డిజైన్ అయితే చూసేద్దాం. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు వచ్చేసరికి షుబూరి ప్యాటర్న్ లో అయితే వచ్చిందనమాట. అండ్ మీకు అంబ్రిల్లా టాప్ అయితే వస్తుంది. అండ్ దీని సైజ్ ఏ సైజ్ వస్తుంది? ఇది ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది అనమాట.
ఎక్సెల్ అమ్మ.
ఇక్కడ మీకు పైన వచ్చేసరికి బటన్స్ అయితే ఉంటాయండి. హెవీ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది మీకు. అండ్ ఇలానే వచ్చేసరికి మనకి షుబూరిలో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే స్ప్రే డిజైన్ అయితే ఉంటుందన్నమాట. హ్యాండ్స్ ఇచ్చారు అక్క వీటికి?
హ్యాండ్స్ కూడా ఇచ్చారు.
హ్యాండ్స్ కూడా ఉంటాయి కదా.
హ్యాండ్స్ ఉంది, పాకెట్ ఉంది, పాకెట్ వచ్చింది.
పాకెట్ అయితే చూపించండి. పాకెట్ ఇదిగోండి, మనకి పాకెట్ కూడా వస్తుంది అనమాట. వీటికి హ్యాండ్స్ కూడా ఇచ్చారు. స్లీవ్లెస్ టాప్ అయితే చూపిస్తున్నాము. కాలర్ నెక్ అయితే వస్తుందండి ఇలా వెస్ట్ పార్ట్ దగ్గర. సో దీంట్లో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. దీంట్లో కలర్స్ అయితే ఒకసారి గమనించండి. పింక్ కలర్, అలానే మనకి ఇది వచ్చేసరికి dark grey and black colour combination. ఇది వచ్చేసరికి ఏమో స్నఫ్ కలర్ అయితే వస్తుందన్నమాట. మీకు డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాము. ఇక్కడ స్లీవ్లెస్ తో వచ్చింది, బట్ మీకు హ్యాండ్స్ అనేది ఇన్నర్ ప్రొవైడ్ చేశారు. ఒకసారి హ్యాండ్స్ చూపించక్క, ఎందుకంటే డౌట్ లేకుండా వాళ్ళకు కూడా క్లారిటీ ఉంటుంది. పాకెట్ కంపల్సరీగా వస్తుందండి పాకెట్ అనేది. వీటికి హ్యాండ్స్ కూడా ఇచ్చేసారు, మీకు అవి కూడా చూపిస్తాము. ఇదిగోండి మనకి హ్యాండ్స్ అయితే ఇలా వస్తాయి అనమాట. ఓకే, ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
Three hundred అమ్మ.
Three hundred rupees price పడుతుందండి. మనకి అంబ్రెల్లా టాప్ అయితే వస్తుంది అనమాట. వీటిలో ఫోర్ కలర్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా చక్కగా టిక్ చేసుకొని తీసుకోవచ్చు. జస్ట్ మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ పడుతుంది. Next item And digital, so digital fabric అయితే వచ్చిందండి. ఇదైతే మాత్రం మీకు ఫ్రంట్ బ్యాక్ ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఇలా మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు. అంబ్రిల్లా టాప్ అయితే ఉంటుంది. కస్టమైజేషన్ చేయించిన టాప్ లాగా అయితే ఉంటుందన్నమాట. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కూడా వచ్చేసినాయండి దీనికి. అండ్ క్యాటలాగ్ పీస్ చూస్తే మీకే అర్థమవుతుంది డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందో. వీటిలో ఏమైనా కలర్స్ వచ్చాయా అక్క?
లేదమ్మా, అన్ని colours same colour.
same design వచ్చింది. సో వీటిలో సేమ్ డిజైన్ అంటే కాంబో అయితే కాదండి, ఒకటే సైజు ఎక్సెల్ సైజులోనే మీకు ఫోర్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయన్నమాట. డిజైన్ అనేది సేమ్ ఉంటుంది. ప్రైస్ ఎంత అక్క?
Three fifty
Three fifty rupees price అనేది పడుతుందండి. ఇది కూడా ఎక్సెల్ వస్తుంది, ఇది కూడా ఎక్సెల్ ఎక్సెల్ సైజు. ఇది మనం ఓపెన్ చేసింది కూడా ఎక్సెల్ సైజ్ అనమాట. లేదా ఎల్ వాళ్ళైనా కూడా ట్రై చేయొచ్చు. మీకు ఏ డ్రెస్ కావాలన్నా టిక్ చేయండి. Only just three fifty rupees మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఇది కూడా బాగా క్రేజ్ ఉంది బయట. ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే మీరు ఒకసారి గమనించండి. ఈ డిజైన్ టాప్స్ అనేది బాగా హైలైట్ అవుతున్నాయి అనమాట. దీనికి స్పెషల్ ఏంటో నేను మీకు చూపిస్తాను, ఒకసారి గమనించండి. ఇక్కడ మనకి కట్ డిజైన్ లాగా వచ్చిందంటే ఇది కోట్ మోడల్ లాగైతే వచ్చింది, బట్ కోట్ అయితే కాదండి. మనకి అంబ్రిల్లా టాప్ కే ఇలా లేస్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చేసేసారు. మంచి మనకి చిలక పచ్చ green colour combination. And front part వచ్చేసరికి ఏమో మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చి డిఫరెంట్ నెక్ మోడల్ అయితే వచ్చిందనమాట. ఇదే డిజైన్ మీకు ఫ్రంట్ బ్యాక్ ఇలా బాందిని అయితే ఉంటుందండి కంపల్సరీగా. ఇక్కడ వచ్చిన లేస్ వర్కే మనకి హ్యాండ్స్ కూడా ఇవ్వటం అయితే జరిగిందనమాట. చాలా బాగుంది. సైజ్ అయితే ఎక్సెల్ అని చెప్పారు, బట్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా వచ్చింది. వీలైతే మీరు ట్రై చేయొచ్చు అనమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ చూపించాం కదా. నెక్స్ట్ వన్ టమోటా రెడ్, అలానే మనకి dark royal blue colour combination and yellow colour అయితే వస్తుంది. అసలు ఏ కలర్ కి ఆ కలర్ ఏనండి, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది. దీని ప్రైస్ ఎలా పడుతుంది అక్క?
three fifty అమ్మ.
త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సైజ్ వచ్చేసరికి XL size అయితే ఉంటుంది.
X L
మీకు డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా మీకైతే ఒకసారి లుక్ వేపిస్తాము. అండ్ వైట్ కలర్ లెగ్గిన్ కనుక పేరప్ చేస్తే చాలా చాలా బాగుంటుందండి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రం. మరొక క్యాటలాగ్ ఐటమ్ అండి. ఇవాళ మనం చూపించే వీడియోలో ప్రతి డ్రెస్ కూడా మీకు క్యాటలాగ్ డిజైన్ వస్తుందన్నమాట. ఎప్పుడు క్రేజ్ తగ్గని క్యాటలాగ్ డిజైన్. మనం బ్యూటీ వరల్డ్ నుంచి వీడియో అనేది వాచ్ చేస్తున్నాము. చాలా గ్యాప్ అయితే వచ్చిందండి. మేడం ఈ మధ్య కొంచెం అందకుండా బిజీ అయిపోయారు. షాప్ దగ్గరకు వచ్చి విజిట్ చేస్తున్నారని కస్టమర్స్ కి అక్కడే స్టాక్ అయితే అయిపోతుంది. బట్ ఇవాళ వీడియో ఇవ్వాలని కంపల్సరీగా స్టాక్ అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. మంచి రామా గ్రీన్ కలర్ కి మంచి డిఫరెంట్ సిల్వర్ వర్క్ అయితే వస్తుందన్నమాట. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసేసారు. టాప్ క్వాలిటీ గానీ ఏదైనా గమనించండి, మీకు హెవీ క్వాలిటీ ఉంటున్నాయి. అన్ని కూడా కేటలాగ్ పీస్ కాబట్టి మనకి కేటలాగ్ అనగానే మనకి ఐడియా వచ్చేది బ్రాండ్ బ్రాండ్ ఐటమ్ అయితే చూపిస్తున్నాము. వీటిలో కలర్స్ ఉన్నాయి అక్క?
four colours.
Four colours అయితే అవైలబిలిటీలో ఉన్నాయి చూడండి. ఫోర్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. సో ఇలా సెట్ సెట్ తీసుకున్నా తీసుకోవచ్చు, లేదా మాకు ఒక డ్రెస్ చాలండి, మాకు ఈ కలర్ కావాలని టిక్ చేసి పెట్టినా కూడా సింగిల్ డ్రెస్ అనేది కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సో మరొకసారి అడ్రస్ చెప్పక్క ఒకసారి.
Inner Ring Road, Reliance petrol bunk, A one car showroom opposite, Beauty World.
Beauty world అండి. షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది.
గుంటూరులో.
సో కొంతమంది కామెంట్ చేస్తున్నారు అడ్రస్ అనేది అర్థం కాక షాప్ ఎక్కడ ఉంటుందని చెప్పని.
గుంటూరు అమ్మ,
గుంటూరులో ఉంటుంది షాప్ అనేది
గుంటూరు కాకాని రోడ్డు, ఆటోనగర్ దగ్గర రిలయన్స్ పెట్రోల్ బంక్, దాని పక్కన ఆపోజిట్ లో A one car car showroom opposite.
Opposite. So ఇప్పుడు ఈ డ్రెస్ డిజైన్ ప్రైస్ ఎలా పడుతుంది?
త్రీ ఫిఫ్టీ పడుతుంది.
మూడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది అనమాట. సైజ్ అక్క XL size అయితే వస్తుంది.
X L
ఒకసారి విడ్త్ దగ్గర చూపించి మన కస్టమర్స్ కి అర్థం అవటం కోసం పర్ఫెక్ట్ గా ఎక్సెల్ ఉంటుంది. ఎక్సెల్ అంటే సైజ్ ఎంత నెంబర్ ఫార్టీయా?
forty two.
Forty two వస్తుంది. Okay, perfect size. So ఎవరు మిస్ చేసుకోవద్దు. మరో కలెక్షన్ అయితే చూసేద్దాం. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో మీకు వెస్ట్రన్ లుక్ లో మంచి ట్రెడిషనల్ ప్యాటర్న్ అయితే తీసుకొచ్చాము. అంటే వెస్ట్రన్ ట్రెడిషనల్ ఏంటా అనుకుంటున్నారా? మనకి మోడల్ వచ్చేసరికి అంబర్లా వెస్ట్రన్ అంబర్లా ఫ్రాక్ అయితే వచ్చింది. దీని మీద డిజైన్ గమనిస్తున్నారు కదా, అంతా కూడా మనకి మైకాతో డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇది కొంచెం ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది. మీకు ఫ్రంట్ బ్యాక్ అద్దరిపోయిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. వీటిల్లో పేస్ట్రీ కలర్స్ వచ్చాయన్నమాట. సో థ్రెడ్స్ కట్టుకోవడానికి ఎంత బ్యూటిఫుల్ గా హ్యాండ్స్ దగ్గర ఇచ్చారు, ఫ్రంట్ థ్రెడ్స్ ఇచ్చారు.
Hands threads ఇచ్చాడు, ఫ్రంట్ థ్రెడ్స్ ఇచ్చాడు, బ్యాక్ థ్రెడ్స్ ఇచ్చాడు.
సూపర్ ఉంది అసలు, చాలా చాలా బాగుంది. ఇంకో స్పెషల్ ఏంటంటే లైనింగ్ ప్రొవైడ్ చేశారు.
లైనింగ్ లైనింగ్ ప్రొవైడ్ చేశారు.
ఆ లైనింగ్ కూడా మనకి కింద దాకా వచ్చిందండి. ఎందుకంటే పేస్ట్రీ కలర్స్ కాబట్టి కంపల్సరీగా లైనింగ్ అనేది ఉండాలి. ఇప్పుడు వీటిలో కలర్ కాంబినేషన్ అయితే చూసేద్దాము. లక్స్ గ్రీన్, అలానే మనకి rose pink colour and lemon yellow combination, same rose pink colour another piece అయితే ఉందన్నమాట. సో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది. ప్రైస్ అక్క మూడు వందల యాభై రూపాయలు ఎక్సెల్ సైజ్ పడుతుంది అనమాట.
Three fifty.
సో లాంగ్ లుకింగ్ ఒకసారి గమనించండి. కొంచెం పైకెత్తండి అక్క ఫ్రాక్ అనేది. ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూస్తున్నారా. Just only three fifty rupees మాత్రమే ఎక్సెల్ సైజ్. సింపుల్ ప్యాటర్న్ లో ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అనమాట. త్రీ బై ఫోర్ ఫ్రాక్ అయితే వస్తుంది. కస్టమైజేషన్ చేయించినట్టు ఉంటుందండి. కేవలం ప్రైస్ అయితే మాత్రం జస్ట్ త్రీ ఎయిటీ రూపీసే అనమాట. అది కూడా ఎక్సెల్ సైజ్ లో. సో ఇప్పుడు డ్రెస్ అయితే చూపించేస్తాను, ఒకసారి లుక్ వేసేసేయండి. మంచి డిఫరెంట్ పీచ్ కలర్ అయితే వస్తుంది. అసలు ఈ కలర్ కి అయితే మాత్రం చాలా చాలా మంది ఫిదా అయిపోతారు ఈ కలర్ కాం అంటే ఈ పీచ్ కలర్ కి, ఎందుకంటే బాగా two thousand twenty four twenty five లో బాగా ట్రెండ్ అవుతూ వచ్చింది. అండ్ ఇదంతా కూడా మనకు వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ అండి. మొత్తం కూడా థ్రెడ్ తో డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి ఫ్రాక్ స్టైల్ అయితే వస్తుంది. పైన అంతా కూడా మనకి ఇలా హ్యాండ్స్ వచ్చేసరికి టూ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయండి. మనకి త్రీ బై ఫోర్ రావు. జస్ట్ మనకి ఇక్కడ టూ బై ఫోర్ లాగా వచ్చి చాలా క్యూట్ గా అయితే ఉండిద్ది అనమాట. ఫ్రంట్ బ్యాక్ మీకు ఇలానే వర్క్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. క్వాలిటీ అయితే మాత్రం మనకి ప్యూర్ ప్యూర్ జార్జెట్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మీకు లైనింగ్ వచ్చేసరికి కింద వరకు ప్రొవైడ్ చేశారు. అండ్ సైజ్ ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది. సో మనకి డ్రెస్ అనేది పేస్టీ కలర్స్ వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మనకి పేస్టీ కలర్సే వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో మంచి rose pink colour and pista green shade. ఇది బ్లాక్ లేకపోతే నావీ బ్లూనా?
Navy blue.
Navy blue colour అయితే వచ్చింది. ఇది మాత్రం నావీ బ్లూ అండి, మీరు గమనించాలి, బ్లాక్ అయితే కాదు. కవర్ లో ఉండేసరికి మనకి బ్లాక్ లాగా అనిపిస్తుంది. Navy blue colour combination. Price చెప్పాను కదా, జస్ట్ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది. క్వాలిటీ వైజ్ అయితే మస్తు ఉంటుంది అనమాట. బ్యాక్ ఇలా థ్రెడ్స్ కూడా వచ్చేసారు. జస్ట్ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఒక్కసారి లాంగ్ లుకింగ్ అయితే చూసేయండి. మంచి బ్యూటిఫుల్ డ్రెస్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఫుల్ డిజైన్ అండి. సో ఇవాళ వీడియో మొత్తం కూడా మనకి డ్రెస్సెస్ పెడుతున్నాం అనమాట. అన్ని కూడా మీకు రిటైల్ గానే ఇస్తున్నాము. సింగిల్ డ్రెస్ కూడా మీకు కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుంది. చక్కగా షాప్ కి వస్తానంటే కూడా షాప్ కి అయితే విజిట్ చేయండి. బ్యూటీ వరల్డ్ మన గుంటూరులో అయితే ఉంటుందన్నమాట. Kakani road, Reliance petrol bunk ఆపో అంటే A one car showroom opposite అయితే ఉంటుంది. అండ్ ఇదైతే మాత్రం మనకి ప్యూర్ కాటన్ అండి. సో కాటన్ క్లాత్ తీసుకొని కుట్టిస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. ఇలా ఫ్రంట్ వచ్చేసరికి ఇలా మనకి మిర్రర్ వర్క్ తో డిజైన్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది కదా.
సైజ్ అయితే వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుంది అనమాట. ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. హ్యాండ్ ఒక్కసారి విడత చూపించాక హ్యాండ్ ఎంత వస్తుందో. ఇదిగోండి, హ్యాండ్ వచ్చేసరికి త్రీ బై ఫోర్. అక్కడ డబుల్ ఎక్స్ఎల్ సరిపోతుంది కదా, డబుల్ ఎక్స్ఎల్ సరిపోతుంది. ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. వీటిలో కలర్స్ అయితే చూపిస్తాను. ఎల్లో కలర్, అలానే మనకి red and green, olive green colour, four colour chart అయితే అవైలబిలిటీలో ఉంది. సో ప్రైస్ చెప్పండి అక్క.
Three eighty
size వచ్చేసరికి double X L size, three eighty rupees.
double X L X L వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
X L వాళ్ళు కూడా తీసుకోవచ్చు, డబుల్ ఎక్స్ఎల్ సైజు కూడా తీసుకోవచ్చు అనమాట. మూడు వందల ఎనభై రూపాయల ప్రైస్ పడుతుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాం. వన్ మోర్ డిజైన్ అండి. సో మంచి వెస్ట్రన్ అయితే చూపిస్తున్నాం అనమాట. సైజ్ వచ్చేటప్పటికేమో ఎల్ సైజ్ అయితే వస్తుంది. మంచి ఫ్రిల్, ఎక్సెల్ కూడా వస్తుందా?
ఎల్ సైజ్ కాదు, ఎక్సెల్ రా, ఎక్సెల్
ఓకే ఓకే, స్ట్రెచ్ అయ్యాక ఓకే, ఇలా స్ట్రెచ్ అవుతుంది. సూపర్ అండి. ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు చక్కగా, చాలా బాగుంది. ఇక్కడ ఒక్కసారి విడత చూడండి, మీకు ఎంత లాంగ్ విడత వస్తుందో. ఇదిగోండి, ఇలా మనకి ఇక్కడ నుంచి ఇది కూడా మనకి ఫ్రాక్ అనేది విడత అవుతుంది అనమాట. చాలా లాంగ్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి స్టోన్స్ స్ప్రే డిజైన్ అయితే ఉంటుందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం వీటిలో డార్కే వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా బెలూన్ hands లాగా వస్తాయి.
balloon hands, balloon hands వచ్చినాయి.
బాగుంది అక్క. కలర్స్ ఉన్నాయి అక్క వీటిలో?
కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో కలర్స్ ఏమేమి వచ్చినాయి వీటిలో? Dark maroon colour, same maroon ఇంకో పీస్ వచ్చిందా?
సేమ్ మెరూన్
సో ఒక్కసారి క్వాలిటీ చూడండి, మీకు అర్థమవుతుంది. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది అనమాట. హెవీ క్వాలిటీ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి కాలేజెస్, స్కూల్స్ ఓపెన్ చేసేసారు కాబట్టి పిల్లలకి స్టడీ అవర్స్ కి వెళ్ళటానికి కానీ లేదా మనకి సాటర్డేస్ వేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అది కూడా సింగిల్ కొరియర్ ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు మనకి ప్రైస్ చెప్పండి అక్క.
ఫోర్ హండ్రెడ్
నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఎక్సెల్ సైజ్ అయితే పడుతుందండి. X L size four hundred rupees మాత్రమే అనమాట. నెక్స్ట్ మరొక డిజైన్ లోకి అయితే వెళ్ళిపోతుంది. బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో చూస్తున్నారు కదా, మంచి హెవీ వర్క్ లో ఉన్న సెమీ పార్టీవేర్ డ్రెస్ అయితే చూపిస్తున్నాము. అండ్ డ్రెస్ అయితే లుక్ వేసేసేయండి. మనకి క్లాత్ వచ్చేసరికి మనకి సెమీ పట్టు అయితే వస్తుంది, క్వాలిటీ అయితే మాత్రం. అండ్ డిజైన్ చూడండి, మనకి హెవీ మిర్రర్ వర్క్ తో, గోల్డ్ మిర్రర్ వర్క్ తో డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా సింపుల్ గా ఉందండి. మనకి చిన్న ఫంక్షన్స్ కి వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది అనమాట. సాటర్డేస్ కాలేజెస్ కి వెళ్ళేటప్పుడు కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సైజ్ వచ్చేసరికేమో ఎక్సెల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉందండి. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాను. వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ కూడా మీకు ఏదైతే చూసేయండి. గోరెంటాకు గ్రీన్ కలర్, అలానే ఎల్లో కలర్ అండ్ మనకు వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అయితే వస్తుందన్నమాట. ఇలా ప్రతి దానికి కూడా ఫోర్ కలర్స్ అనేవి పక్కాగా ఉంటాయండి. సో ప్రైస్ వచ్చేటప్పటికేమో త్రీ, ప్రైస్ ఎంత?
four hundred.
Four హండ్రెడా? ఇదిగోండి, సైజ్ ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఫోర్ హండ్రెడ్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఎక్సెల్ సైజు పర్ఫెక్ట్ గా అయితే ఉంటుందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ మీరు స్కిప్ చేసినట్లయితే డ్రెస్ అనేది మిస్ అయిపోతారు. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది కాబట్టి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది కాబట్టి మీకు క్లారిటీగా చూపిస్తున్నామండి. నెక్స్ట్ మరొక డిజైన్ లోకి అయితే వెళ్ళిపోతాం. అమరన్ అమరన్ అమరన్. సో ఎక్కడ చూసినా ఈ అమరన్ టాప్స్ ఏనండి, మామూలుగా ఉండడం లేదు. ఫుల్ క్రేజ్ లో అయితే ఉంటున్నాయన్నమాట. అలా అని బాగోకుండా అయితే లేదు. ప్రతి ఒక్కరికి కూడా, కొన్న ప్రతి ఒక్కరికి, వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా బాగా సూటబుల్ అవుతుంది. ఎందుకంటే ప్రతి గర్ల్ దగ్గర ఇలాంటి ఒక అమరన్ టాప్ అనేది పక్కాగా ఉండాలి కదా. సో అంత బ్యూటిఫుల్ మంచి కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. వైలెట్ కలర్ అండి. క్వాలిటీ చూడండి ఎంత మస్తుందో. సో మీరు రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు.
సో మెత్తగా ఉందండి, చాలా చాలా మెత్తగా ఉంది. వెస్ట్ పార్ట్ వచ్చేసరికి ఏమో ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు. మీకు లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది అనమాట. హ్యాండ్స్ కూడా థ్రెడ్స్ ఇవ్వడం అయితే జరిగింది. చాలా బాగుంటుందండి. అమరన్ టాప్ అంటే మీకు ఐడియా వచ్చేస్తుంది. మీరు క్యాటలాగ్ పీస్ చూడండి ఎలా ఉంటుందో మీకు ఐడియా వస్తుంది అనమాట. బ్యాక్ ఈ విధంగా అయితే ఉంటుంది. Very very beautiful collection. Size వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది అనమాట. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ పడుతుంది. గుంటూరు బ్యూటీ వరల్డ్ అండి, మన గుంటూరులో అయితే షాప్ ఉంటుంది అనమాట. వీటిలో కలర్స్ ఒకసారి లుక్ వేయండి. కలర్ చార్ట్ కూడా చూడండి. మనకి పింక్ కలర్ అండ్ లావెండర్ లోనే టూ కలర్స్ వచ్చినాయి అక్క, త్రీ కలర్స్ వచ్చినాయి. సో అంటే ఇది ఫేమస్ గా ప్రెసెంట్ కలర్ బాగా ట్రెండ్ లో ఉంది కదా, ఈ కలర్ అనేది ఎవరు వద్దనరు. నాలుగు వందల రూపాయలు మాత్రమే ఎక్సెల్ సైజ్. బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో మంచి క్వాలిటీలో క్లాత్ ఏమొస్తుంది అక్క ఇది?
రోమన్ సిల్క్ కదా, సిల్క్ ఇది
రోమన్ సిల్కే కదా, సూపర్ ఉంది, షైనింగ్ గా ఉంది. నాకెందుకు డౌట్ వచ్చిందంటే క్లాత్ అనేది షైనింగ్ గా ఉండేసరికి డౌట్ వచ్చిందనమాట.
షైనింగ్.
రోమన్ సిల్క్ అయితే వస్తుంది. సో బార్డర్ ఒకసారి లుక్ వేసేసేయండి. మీకు బార్డర్ వచ్చేసరికి ఇక్కడ నుంచి మనకి ఇక్కడ దాకా మొత్తం కూడా జెరీ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ మల్టీ కలర్ తో థ్రెడ్ వీవింగ్ అయితే ఇచ్చేసారు. అసలు డిజైన్ అయితే మాత్రం హై క్లాస్ గా ఉందండి. ఒక పార్టీ వేర్ డ్రెస్ అని చెప్పుకోవచ్చు తక్కువ ప్రైస్ లో. అండ్ ఇక్కడంతా కూడా మనకి ఈ విధంగా అయితే మనకి మల్టీ కలర్ తో డిజైన్ అయితే వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది రోమన్ సిల్క్, అది కూడా క్రేజ్ లో ఉన్న క్వాలిటీ అయితే చూపిస్తున్నాము. వెస్ట్ పార్ట్ అయితే మొత్తం అదరగొట్టేశారు. మంచి హెవీ పార్టీ వేర్ వర్క్ అయితే వచ్చిందనమాట. దీని ఫస్ట్ ఎంత పడుతుంది అక్క?
నాలుగు వందల యాభై.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సో చూస్తున్నారు కదా, ఎక్సెల్ సైజ్ అయితే వస్తుందన్నమాట. ప్యూర్ ప్యూర్ రోమన్ సిల్క్, బాగా క్రేజ్ ఉంది క్వాలిటీ అయితే మాత్రం. వీటిలో కలర్స్ కూడా ఒకసారి చూడండి. ఎల్లో కలర్, అలానే మనకు వచ్చరికి డార్క్ గ్రేప్ కలరే కదా, లేకపోతే ఆనియన్ కలరా?
Onion colour.
Onion colour అండి, ఆనియన్ కలర్ అయితే వస్తుందన్నమాట. And next one open pick వచ్చరికి ఏమో dark Rama green colour. Three colours highlight గా ఉన్నాయండి. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే అనమాట ప్రైస్ వచ్చేటప్పటికి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక డిజైన్ అండి. సో ఇదైతే మాత్రం చాలా చాలా క్రేజ్. అసలు ఏం చెప్పాలక్క వీటి గురించి, మామూలుగా అమ్మట్లేదు కదా బయట అసలు.
చాలా
అందరి దగ్గర ఉండాలి, అందులో మీరు కూడా వేసుకోవాలి అన్నట్టు ఉందన్నమాట ఈ హార్ట్స్ డిజైన్. వీటిలో ఏంటంటే కొన్ని బటర్ఫ్లైస్ వచ్చినాయి, కొన్ని పికాక్ డిజైన్స్ కూడా వచ్చినాయి. బట్ మన దగ్గర వచ్చేసరికి హార్ట్స్ అనేది రీస్టాక్ అయిపోయింది అనమాట. మీరు క్లాత్ చూస్తే మనకి ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అనమాట. లెనిన్ కాటన్ అయితే ఉంటుంది క్వాలిటీ అయితే మాత్రం. అండ్ మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా హార్ట్ డిజైన్ అయితే ఉంటుంది. ఇది అనేది హెవీ క్వాలిటీ ఉన్న వాటికి మాత్రమే బ్యాక్ డిజైన్ అయితే ఉంటుంది అనమాట. మీరు ఇంకోటి గమనించవచ్చు, ఇప్పుడు ఇమిటేషన్ లో ప్రింట్ కూడా వచ్చేస్తున్నాయి. అసలు ఇదేంటి మేడం ఏమొస్తుంది అని అడుగుతారు కదా, ఇది వచ్చేసరికి థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. అంటే మీకు చేతితో థ్రెడ్ వీవింగ్ చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఎన్ని ఉతుకులు పడినా కూడా మీకు ఈ హార్ట్ డిజైన్ అనేది అలానే ఉంటుంది. అండ్ మీకు వచ్చేసరికి అమరన్ స్టైల్లో మీకు హ్యాండ్స్ వచ్చేసరికి పఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. చాలా చాలా బాగుందండి. సైజ్ వచ్చేటప్పటికైతే డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా చాలా చాలా బాగా సరిపోతుంది అనమాట.
double X double X
వీటిలో కలర్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏమేమి కలర్స్ ఉన్నాయి అక్క వీటిల్లో? బాటిల్ గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ పాచి కలర్ వచ్చింది.
కలర్ అది
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ కలర్. ఏమంటే ఈ హాట్ కలర్ ఒక్కటి మారుతుంది, డ్రెస్ వచ్చేసరికి సేమ్ యాస్టీజ్ ఉంటుంది అనమాట.
మారుతుంది.
సైజ్ వచ్చేసరికి double X L size.
Double X L four hundred
Price అక్క four hundred rupees price అయితే పడుతుంది. చాలా బాగుందండి. ప్యూర్ లెనిన్ కాటన్ లో చూపిస్తున్నాం అనమాట. రెగ్యులర్ గా వాడుకోవచ్చు చక్కగా, ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దాం. జిఎల్ అంటున్న మంచి బ్యూటిఫుల్ డ్రెస్ అయితే మేము ముందుకు తెచ్చేసాము. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అసలు క్యాటలాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది డ్రెస్ వేసుకుంటే ఎంత బాగుంటుందో అని చెప్పేసి. కాలర్ నెక్ అయితే వచ్చిందనమాట. హై క్లాస్ ఉందండి, మంచి కలర్. అసలు ఒక పార్టీ వేర్ డ్రెస్ అండి. కస్టమైజేషన్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా బొటిక్ డిజైనర్ డ్రెస్ అయితే చూపిస్తున్నాం. వెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా బటన్ డిజైన్ అయితే వస్తుంది. కాలర్ నెక్ వచ్చింది. ఈ కాలర్ నెక్ అనేది ప్రెసెంట్ బాగా హై క్లాస్ గా ఉంటుందండి. అసలు మిస్ చేసుకోకండి. చాలా చాలా అంటే చాలా బాగుంది. అండ్ మిర్రర్ వర్క్ తో వచ్చేసరికి బెల్ట్ అయితే ఇచ్చేసారు. మీరు బెల్ట్ యూజ్ చేసుకోవచ్చు, లేకపోయినా కూడా ఇలా ఫ్రిల్స్ గా కూడా వేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్. అండ్ సైజ్ వచ్చేటప్పటికేమో ఎక్సెల్ అయితే వస్తుంది అనమాట. ఎల్ వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చండి. అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఫ్రంట్ బ్యాక్ ఇదే డిజైన్ వచ్చింది. మీకు వాష్ చేసినా కూడా పోవడం ఏముండదు. అండ్ కలర్స్ ఉన్నాయి అక్క వీటిల్లో.
ఉన్నాయండి.
ఏమేం కలర్స్ వచ్చినాయి? డార్క్ మెరూన్ ఒకటి, బ్లాక్ ఒకటి, అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూనే కదా, నావీ బ్లూ కలర్.
ఇది గ్రీన్ కదరా, బాటిల్ గ్రీన్ రా, బాటిల్ గ్రీన్ అమ్మా,
గ్రీనా? ఇది ఓపెన్ చేయి ఒకసారి చూద్దామా. బాటిల్ గ్రీన్, బ్లాక్ అయితే కాదనమాట. ఓకే, గబాల్నా బ్లాక్ లా అనిపించింది అక్క.
కాదు కాదు
ఎవరైనా ఫోటో దిగేటప్పుడు కూడా బ్లాక్ అనిపించేస్తుంది.
బాటిల్ గ్రీన్ రా,
Okay okay, so bottle green colour అయితే వచ్చిందండి. నాకే స్టన్నింగ్ గా ఉంది. బ్లాక్ బాటిల్ గ్రీన్ తెలియడం లేదు పక్కా.
బాటిల్ గ్రీన్ రా, అదిగోరా అదే ఫోర్ హండ్రెడ్ పడుతుంది అమ్మా, four fifty
ఓకే, సో ప్రైస్ ఎలా పడుతుంది అక్క? ఇది వచ్చేసరికి four fifty రూ ఎక్సెల్ సైజ్ అయితే వచ్చిందండి. ప్రైస్ ఎంత పడుతుంది అక్క?
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. సో చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటిలో మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ అక్క.
నెక్స్ట్ కలెక్షన్స్ నేను ఆఫర్లో ఇస్తున్నాను టాప్స్ తక్కువ ప్రైస్లో చూడండి, ఓకేనా?
ఓకే ఓకే
అసలు ఇంత ఆఫర్ పెట్టిందంటే ఎవరు ఎవరు ఊహించలేరు. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను నేను.
ఓకే అక్క.
ఈ డ్రెస్సెస్ ఎక్కడ కూడా ఇంత ఇదిగా తక్కువలో ఎక్కడ దొరకవు కూడా. నేను చాలా క్వాలిటీగా ఉన్నాయి ఈ డ్రెస్సెస్ చూడండి, మీరే ఆఫర్లో ఇస్తున్నాను.
ఓకే, సో ఆఫర్ ప్రైస్ లో డ్రెస్సెస్ ఉన్నాయని చెప్పారు అక్క అయితే మాత్రం. సో అవైతే ఇప్పుడు డిజైన్స్ అయితే మీరు వాచ్ చేయండి. అన్ని కూడా బ్రాండ్ ఐటమే చూపిస్తున్నాము. క్వాలిటీ వైజ్ అయితే మొత్తం చాలా చాలా బాగుంటుందండి. మీరే స్టన్ అవుతారు ఈ ప్రైస్కి వస్తుందా అని చెప్పని. And first beautiful design coffee colour అయితే వస్తుంది అనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా మనకి హెవీ జెరీ వర్క్ అయితే వస్తుందండి. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చేసరికి మనకి three by four hands, perfect size అండి. మీకు మేము డబుల్ ఎక్స్ఎల్, ఎందుకంటే మీకు బ్రాండ్ అంటేనే మనకి పర్ఫెక్ట్ సైజ్ అనేది ఉంటుందన్నమాట. మనకి కొంచెం విడ్త్ కూడా తగ్గేది ఉండదు, పెరిగేది ఉండదు, పర్ఫెక్ట్ సైజ్ లో ఇస్తున్నాము. అండ్ డబుల్ ఎక్స్ఎల్ సైజు, వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. అసలు కలర్స్ చూపించండి అక్క వీటిలో.
Bottle green, red, Blue,
Bottle green colour, Blue colour. Okay, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
navy blue
ఇంతకు ఎంత ప్రైస్ ఇస్తున్నారు అక్క?
four fifty అమ్మ.
నాలుగు వందల యాభై రూపాయలు. ఓకే, మనకి అంబ్రెల్లా టాప్ అయితే వస్తుంది. హెవీ హెవీ వర్క్ అండి. సిక్స్ ఫిఫ్టీ పక్కాగా అమ్ముతారు బయట అయితే మాత్రం, ఎందుకంటే ఈ క్వాలిటీ అంత హెవీగా ఉంటుంది. షోరూమ్స్ లో మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి, మనకి seven double nine six double nine అని చెప్పేసి పెట్టుంటాయి. ఇవే సేమ్ క్వాలిటీ అనమాట. మన బ్యూటీ వరల్డ్ లో మీకు కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మంచి బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ డిజైన్ అండి. మీకు వచ్చేసరికి రా పట్టు అయితే వస్తుంది అనమాట. మీరు ఇక్కడ గమనించండి, ఈ మిడిల్ అంతా కూడా మనకి సాటిన్ తో మనకి క్లాత్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఏమో జెరీతో వస్తుంది. మనకి జెరీ సాటిన్ జెరీ సాటిన్ ఇలా మనకి డిజైన్ అయితే ఉంటుంది అనమాట. అంబ్రిల్లా టాప్ అండి, హెవీ విడ్త్ అయితే ఉంటుంది. దీన్ని కూడా మనకి లైనింగ్ ప్రొవైడ్ చేశారు, కింద వరకు లైనింగ్ ఉంటుంది అనమాట. Black and grey colour combination తో వస్తుంది. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి గోల్డ్ మిర్రర్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే మాత్రం మీకు చెప్తున్న సైజ్ కాంబో ఆఫర్ అయితే ఉంటుంది. కాంబో సెట్ అయితే వస్తుంది. M to double X L. Same colour మనకి ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, అలానే మనకి ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటుందండి. సో ప్రైస్ అనేది మీకు చెప్తాము. ప్రైస్ ఎంత పడుతుంది అక్క?
Four hundred,
నాలుగు వందల రూపాయలు మాత్రమేనండి. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఇలానే క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. కేవలం అంటే కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉంది. ఒక డిజైన్ అండి. సో ఇది కూడా మనకి అంబ్రిల్లా టాపే వస్తుంది అనమాట. సో వీడియో మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి టాప్స్ కలెక్షన్ షేర్ చేసాము. ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ అంటే చాలా అంటే చాలా స్మూత్ ఉందండి. హెవీ కేజీ రయాన్ అయితే ఉంటుందన్నమాట. మీకు అంబ్రిల్లా అయితే వస్తుంది, పర్ఫెక్ట్ సైజ్. అది కూడా మనకి బ్రాండ్ ఐటమ్ లో చూపిస్తున్నాం కాబట్టి మీకు పర్ఫెక్ట్ సైజ్ రావడం జరుగుతుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి కేవలం ఎంత price?
three fifty,
Three fifty rupees మాత్రమేనండి. అసలు ఎంత విడుతుందో చూస్తున్నారు కదా, హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్ గా వచ్చాయన్నమాట. వీటిల్లో కూడా కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. మంచి రామా గ్రీన్ కలర్, అలానే మనకు వచ్చేసరికి నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. వీటిలో మనకి త్రీ కలర్స్ ఏ ఉన్నాయి. జస్ట్ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ప్రైస్ పడుతుంది. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మంచి పిస్తా గ్రీన్ కలర్ తో చికెన్ కారీ వర్క్ అయితే వస్తుంది అనమాట. అండ్ మొత్తం కూడా మనకి స్టోన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇలా మనకి సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే మాత్రం. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ప్రెసెంట్ స్కూల్స్ కాలేజెస్ ఓపెన్ చేస్తున్నారు కాబట్టి మంచి యూజ్ అయ్యే వీడియో అనేది షేర్ చేయడం అయితే జరిగిందనమాట. అండ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారు కదా, హెవీ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి. ఎంత ప్రైస్ పడుతుంది అక్క ఇది వచ్చేసరికి?
three fifty అమ్మ.
త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. నేనైతే మొత్తం క్వాలిటీకి ఫిదా అయిపోతున్నాను. మీరు ఎక్కడైనా చూడండి, మనకి క్వాలిటీ అనేది మెయిన్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నాం. మనం ఒక డ్రెస్ తీసుకున్నా మనకి చాలా రోజులు ఉపయోగపడాలని చెప్పని మంచి క్వాలిటీలోనే తీసుకుంటాం అనమాట. మంచి వాషబుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాం. జస్ట్ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సైజ్ వచ్చేటప్పటికి ఏ సైజ్ వస్తుంది అక్క?
డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది, ఎక్స్ఎల్ వస్తుంది
డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. చాలా బాగున్నాయి అక్క డ్రెస్సెస్ అయితే మాత్రం ఇవాళ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రం.
సార్. కానీ వాళ్ళ వీడియో తక్కువ ప్రైస్ లో ఇచ్చాను, ఎందుకంటే నేను ఇవాళ కాలేజీలు స్కూళ్ళు ఓపెన్ అవుతున్నాయి కాబట్టి చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చాను. మీకు కావాలనుకుంటే కొరియర్ ఆప్షన్ ఉంది, సింగిల్ పీస్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంది, అదే రీటైల్ కన్నా ఇస్తాను. షాప్కి రండి. మళ్ళీ మరో వీడియోతో కలుస్తాను.